ఇక విజయవాడ వరదలకి అమావాస్య గండమా? అందువల్లనే అంత విపత్తు జరిగిందా? అసలు అమావాస్యకి అలలు పోటెత్తుతాయనే దానికి సాంకేతికత ఉందా? అమావాస్య ముందు 2 రోజులు, ఆ తర్వాత 2 రోజుల పాటు ఏం జరుగుతుంది? నిపుణులు ఏమంటున్నారు? National Institute of Oceanography director Sharma గారితో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
సముద్ర తీర ప్రాంతాల్లో వచ్చే అలల ఉధృతి కానీ, లేకపోతే నదీ పరివాహక ప్రాంతాల్లో కానీ ఏదైనా కూడా ఈ అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఆ వాటర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయని కానీ, లేకపోతే హై టైడ్స్ సిస్టమ్ అక్కడ ఉంటుందని కానీ చెప్తూ ఉంటారు. ఇవి చాలాసార్లు విన్నప్పటికీ వీటి మీద చాలా అపోహలు కూడా ఉన్నాయి. అంటే అపోహలు అనొచ్చు, లేకపోతే సందిగ్ధాలు అనొచ్చు, ఏవైనా కూడా. సో అసలు నిజంగానే ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయా? ఆ అమావాస్య పౌర్ణమి అంటే ఆ సూర్య చంద్రుల తాలూకా ప్రభావం, ఆ వేవ్ తాలూకా ప్రభావం వాటర్ లెవెల్స్ మీద చూపించే అవకాశం ఉంటుందా? అంటే మీరు మీ పరిధి వరకు, అంటే మీరు రీసెర్చ్ చేసినంత వరకు ఈ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మన విజయవాడలో జరిగిన ఆ జల ప్రళయంలో అది కూడా ఒక రీజన్గా అనుకోవచ్చు.
ఈ సముద్రం మీద యాక్చువల్గా చంద్రుడి యొక్క అంటే సూర్యుడి యొక్క యాక్చువల్గా ఆకర్షణ ఉంటుంది. ఈ ఆకర్షణ అనేది టైం టు టైం యాక్చువల్గా మారుతూ ఉంటుంది. వాటి యొక్క పొజిషన్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇందులో చూస్తే మనకి ఫుల్ మూన్ డే ఉన్నప్పుడు, అంటే మనకి పౌర్ణిమ ఉన్నప్పుడు మనకి ఈ మన భూమికి ఒక వైపున యాక్చువల్గా సూర్యుడు, దానికి ఆపోజిట్ వైపు యాక్చువల్గా చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఈ వైపు పుల్ చేస్తూ ఉంటే సూర్యుడు ఈ వైపు పుల్ చేస్తూ ఉంటాడు. ఆ టైం కూడా మనకి రెండు చోట్ల మనకి హైయెస్ట్ హై టైడ్స్ వస్తాయి. దాన్ని మనం స్ప్రింగ్ టైడ్స్ అంటాం. అమావాస్య వైపు ఏమవుతుందంటే సూర్యుడు చంద్రుడు ఒకవైపు నుంచే పుల్ చేస్తూ ఉంటారు. సో ఇద్దరి యొక్క పుల్లు ఒకే డైరెక్షన్లో ఉండడం వల్ల మనకి మ్యాక్సిమం టైడ్ వస్తుంది. ఇప్పుడు మనం టైడల్ని యాక్చువల్గా మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకుంటే మనకి మ్యాక్సిమం టైడ్ వచ్చినప్పుడు మీకు టైడ్ యాక్చువల్గా మనకి ఇలా కనిపిస్తుంది, హైయెస్ట్ హై టైడ్. మనకి మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్లో అయితే ఇది 1.5 మీటర్స్ వరకు ఉంటుంది. మామూలు అప్పుడు మనకి దగ్గరగా 0.5 మీటర్స్ వరకు ఉంటుంది. అంటే ఇది మామూలు అప్పుడు ఎలాగంటే మనకి ఇప్పుడు ఇది భూమి ఉంది కదా, ఇక్కడ చంద్రుడు, ఇక్కడ భూమి, ఇక్కడ సూర్యుడు ఉన్నప్పుడు మనకి లో టైడ్ ఉంటుంది, ఇంత ఇంత చిన్న టైడ్ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి యాక్చువల్గా ఎవ్రీ 14 రోజులకి మనకి ఈ టైడ్ మారుతూ ఉంటుంది. అంటే మన అమావాస్య నుంచి మనకి పౌర్ణమికి వెళ్ళేటప్పటికి. సో ఇప్పుడు ఏమైందంటే మనకి ఈ టైడ్కి మనకు వచ్చినటువంటి వరదలకి సంబంధం లేకపోయినా ఈ హైయెస్ట్ హై టైడ్ ఉన్నప్పుడు యాక్చువల్గా మనకి వరదలు రావడం వల్ల ఈ టైంలో ఏమవుతుందంటే సముద్రం యొక్క నీటి మట్టం పెరగడం వల్ల అది మనకి కృష్ణాలోకి రావడానికి ట్రై చేస్తుంది ఆ నీరు.
ఇప్పుడు కృష్ణాలో ఏమైంది, ఆల్రెడీ ఎక్కువగా నీరుంది, ఆ నీరు ఇటు రావడానికి ట్రై చేస్తుంది. ఈ ఫ్రిక్షన్ వల్ల ఈ మిక్సింగ్ యాక్చువల్గా కొద్దిగా తగ్గుతుంది. లేదా మామూలు టైంలో యాక్చువల్గా అయితే చాలా ఫ్రీగా వెళ్ళిపోయేది. ఈ టైంలో యాక్చువల్గా ఈ ఫ్లో తగ్గడం వల్ల ఈ వాటర్ రిసీడింగ్ కూడా యాక్చువల్గా స్లోగా జరుగుతుంది. అదే 2-3 రోజులు అయిపోతే ఈ టైడల్ ఇంపాక్ట్ తగ్గిపోతుంది. అప్పుడు యాక్చువల్గా మంచి ఫాస్ట్గా రిసీడ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దీని ఒక్కదాని వల్లే వరదలు వచ్చాయని నేను అంటలేదు, ఇది వన్ ఆఫ్ the reasons యాక్చువల్గా అంటే జరగడానికి ఒక రీజన్స్ కావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు భూమి యొక్క స్ట్రక్చర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇదే విశాఖపట్నం అనుకోండి, మనకి ఎలివేటెడ్ జోన్, మనకి గ్రావిటేషనల్ ఫోర్స్, ఈ ఫోర్స్ మనకి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు టైడల్ ఫోర్స్ దీని మీద అంత ఎక్కువ కనిపించదు. విజయవాడకు వచ్చేసరికి ఇది ఫ్లాట్ జోన్ ఇది. సో ఈ ఫ్లో బాగా ఎక్కువగా లేదు. సో అందుకని టైడల్ ఫ్లో యాక్చువల్గా టైడల్ యొక్క దాని ఆ ఫ్రిక్షన్ ఆ ఎఫెక్ట్ యాక్చువల్గా ఎక్కువ కనిపించడానికి కారణం ఉంది. సో ఇది అన్ని చోట్ల జరగాలని లేదు, కానీ విజయవాడలో ఇది జరగడానికి ఛాన్సెస్ మాత్రం ఎక్కువ ఉంది. టైడల్ ఇంపాక్ట్ కూడా దాన్ని అంత విజిబుల్గా కనిపించదు, ఎందుకంటే వాటర్ బాడీ చాలా చిన్నది కాబట్టి అవి ఎక్కువ మనకి టైడల్ ఎఫెక్ట్ అంత ఎక్కువ ఎక్కువ వాటర్ బాడీ ఉన్న చోటే టైడల్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే అట్రాక్షన్ అన్నది చంద్రుడి అట్రాక్షన్ ఎంటైర్ భూమి మీద ఉంటుంది, ఒక్క నీళ్ళు ఉన్న చోటే ఉన్నదనుక నీళ్ళు సాఫ్ట్ కాబట్టి మనకి టైడ్ కనిపిస్తుంది. అంటే లేక్స్లో కూడా ఉంటుంది, కానీ లేక్లో మనకి కనిపించదు, ఎందుకంటే వాటర్ బాడీ బాగా చిన్నది ఉండటం వల్ల. అందుకనే మన సముద్రాల్లోనే టైడల్ ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తుంది దాని ఇంత మనకి రివర్స్లో కనిపించే దానికన్నా.
సో ఇది ఇక్కడ మొత్తానికి నిపుణుల అంచనాల ప్రకారం ఏదైతే విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్ అది కేవలం అమావాస్య గండం అని చెప్పలేం, కానీ ఖచ్చితంగా అమావాస్య పౌర్ణమిల సమయంలో ఇట్లాంటి వరదలు అవి కనుక వస్తే వాటి ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళే నీరు ఇక్కడ వరద ఉధృతిలో ఉన్న నీరు కలిపి అక్కడ ఎక్కువ హై టైడ్స్ వస్తాయి కాబట్టి అది కొంచెం ఆ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అది తగ్గాలి అని అంటే మరొక 2-3 రోజుల సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి 14 డేస్కి సముద్రంలో ఉండే హై టైడ్స్ ఉన్న సమయంలో గనక ఇలాంటి వాటర్ లెవెల్స్ పెరిగి అంటే వరదలు అలాంటివి వచ్చే పరిస్థితి ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడే ప్రభావం కొద్ది మేరకైనా కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆ అంచనా ప్రకారం ఇప్పుడు ఇంత ఎక్కువ వాటర్ విజయవాడ సిటీలోకి రావడానికి కారణం అయ్యింది అని అనుకుంటున్నాము అని చెప్పేసి అని అంటున్నారు. అయితే ఏది ఏమైనా కూడా మరొక 2 రోజుల్లో ఈ హై టైడ్స్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అదే వాటర్ అనేది క్లియర్ అయిపోయే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది అని చెప్పి అంచనాలు వేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.